మరి ఎవరితో సహవాసం చేయాలి మనం? యోబు గ్రంథం 22వ అధ్యాయం 21వ వచనం, ఆయనతో సహవాసం చేసిన యెడల మీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును అన్నాడు. అంటే దేవుని పిల్లలుగా మన జీవితంలో దేవునితో సహవాసం చేయాలి. దేవునితో మనం సహవాసం చేస్తే రెండు విషయాలను ఎక్కడ ఏంటట? సమాధానం ఉంది, అదే సమయంలో మేలు కూడా ఉందట. దేవునితో సహవాసం. దేవునితో నువ్వు సహవాసం చేస్తే తప్పకుండా నువ్వు ప్రార్థిస్తావు. దేవునితో నువ్వు సహవాసం చేస్తే తప్పకుండా నువ్వేం చేస్తావు? పాటలు పాడగలుగుతావు. దేవునితో నువ్వు సహవాసం చేస్తే విశ్వాసం కలిగి ఉంటావు. దేవునితో నువ్వు సహవాసం చేస్తే నిరీక్షణ ఉంటుంది. దేవునితో సహవాసం చేస్తే నిరుత్సాహపడవు, అవిశ్వాసంలోకి దిగజారిపోవు. దేవునితో సహవాసం చేసే నీ జీవితంలో సమాధానం నీ హృదయాన్ని ఏలుతూ ఉంటుంది. దేని విషయంలో చింతపడక ప్రతి విషయంలో కృతజ్ఞతాపూర్వకంగా నీ మనవులను విన్నపములు దేవుని తెలియజేస్తూ దేవుని చేత పొందుకునే ఆనందాన్ని నీ హృదయంలో నింపుకోగలుగుతావు. దేవునితో సహవాసం చేయాలి. ఆదివారం ఒక్కరోజు సహవాసం చేయడం కాదు సుమా, అనుదినము కూడా దేవునితో సహవాసం చేయాలి. ఆదివారం సంఘంతో సహవాసం చేస్తాం. కొంతమంది ఆదివారం సంఘ సహవాసం కూడా నిర్లక్ష్యం చేస్తారు చాలామంది. దేవునితో సహవాసం చేసేవారు ఆదివారపు ఆరాధనలో ఉండే సహవాసాన్ని కోల్పోరు తెలుసా? ఆదివారం ఆరాధన అయిపోగానే ఎవరి దోవనలు వెళ్ళిపోవడం కాదు, అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలా? కొద్దిసేపు 5 లేక 10 నిమిషాలు నిలబడి ఒకరికొకరు శుభవందనాలు చెప్పుకొని, ఒకరి సమస్యను ఒకరు తెలుపుకొని మన గృహాలకు పోతే క్షేమం. అది బాగా గుర్తుపెట్టుకోండి. అయిపోగానే తోక కోసిన గొర్రెలాగా వెళ్ళిపోకండి. దేవునితో సహవాసం చేసిన నీవు దేవుని రక్తం చేత కడగబడినటువంటి తోటి సహోదరునితో, తోటి సహోదరితో సరైన రీతిగా వందనాలు చెప్పుకోకుండా, సరైన రీతిలో కొంతసేపు ముచ్చటించకుండా ఎలా వెళ్ళిపోవాలనిపిస్తుంది నీ ఇంటికి? నీకు సమాధానం ఉంటుందా నీకు? అసలు మేలు నీకు కలుగుతుందా చెప్పండి? అది గమనించుకోవాలి మనం. ఆరాధన అనంతరము ఆత్మీయమైనటువంటి సహవాసం కొంత మాట్లాడి వెళ్ళిపోతే ఎంతో క్షేమం తెలుసా నీకు, అది ఎంతో సంతోషం. ఆయనతో సహవాసం చేసిన నీకు సమాధానం అన్నాడు. అలాగన మేలు అనగా దేవునితో మనం సహవాసం చేయాలి. రెండవదిగా అందులో మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 3-4 వచనాలు, మాతో కూడా మీకును సహవాసం కలుగునట్లు మేము చూసిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది.
మన సంతోషము పరిపూర్ణమగుటకై మేము ఈ సంగతులు రాయుచున్నాము అని యోహాను భక్తుడు చెప్పాడు. అంటే క్రీస్తుతో సహవాసం అనగా నీ కొరకు నా కొరకు రక్తం కార్చాడు ఆయన. నీ కొరకు నా కొరకు తన శరీరాన్ని దాల్చుకున్నాడు తెలుసా? ఆత్మ అయిన దేవుడు ఎవరి కోసం శరీరం దాల్చుకున్నాడు? నీ కోసమే, నా కోసమే శరీరాన్ని దాల్చుకొని ఆ శరీరాన్ని నీ కొరకు నా కొరకు పన్నంగా పెట్టడానికి, కొడా దెబ్బలకు అప్పగించుకోవడానికి, రక్తము చిందించటానికి ఆయన ఏం చేశాడు? శరీరమును దాల్చుకొని వచ్చాడు. హల్లెలూయా. ఆయన నీ కోసము నా కోసం ఏం దాల్చుకున్నాడు? ఆయన శరీరాన్ని దాల్చుకొని వచ్చాడు. ఆ శరీరం ఎవరి కోసం అంటే ఇది మీ కొరకేనా నా శరీరము అన్నాడు కదా. దేవుని శరీరం అవసరమా? మనుషులకు ఆహారం అవసరమా? మనుషులకు ఆహారం అవసరమే, దేవునికి శరీరం అవసరం లేదు. కానీ ఎవరి కోసము? ఈ ఆహారం తిని అలసిపోయి దేవుని మర్చిపోతారు కాబట్టి దేవుడే ఈ ఆహారం తినే మనుషుల యొక్క శరీరాన్ని, ఆత్మను రక్షించడం కోసం ఆయన శరీరాన్ని దాల్చుకుని ఏం చేశాడు? ఈ లోకానికి నీ కోసం వచ్చాడు. ఎప్పుడు గుర్తుపెట్టుకో, నా కొరకే నీ ప్రాణాన్ని పన్నంగా పెట్టావు ప్రభా, నా కొరకే నీ దేహాన్ని అర్పించుకున్నావు ప్రభా అనే అవగాహనతో మనం బ్రతకాలి. నీ కోసమే నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయడం చెప్పిన ప్రభు, ఇది మీ కొరకైన నా శరీరము, ఇది మీ కొరకైన నా రక్తము అన్నాడు. నన్ను జ్ఞాపకం చేసి దీన్ని చేయండి అన్నాడు. కాబట్టి ప్రియులారా, క్రీస్తుతో సహవాసం ఎందుకయ్యా అంటే ఆయన నీ కొరకు నా కొరకు శరీరాన్ని దాల్చుకొని నీ కొరకు నా కొరకు కలువరిలో తన ప్రాణాన్ని పన్నంగా పెట్టాడు. అంత మాత్రమే కాదు, క్రీస్తుతో మనం సహవాసం చేస్తే సంపూర్ణ సంతోషం కలుగుద్దంట. వాక్యంలో రాయబడింది, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు అన్నాడు. ఆయన సన్నిధి అనగా క్రీస్తు సన్నిధి. క్రీస్తులో ఉన్నప్పుడు, ఆయనతో సహవాసం చేస్తున్నప్పుడు మనకు సంతోషం పరిపూర్ణం అవుటకు ఈ సంగతులు రాశాను అంటాడు యోహాను గారు. క్రీస్తుతో సహవాసం చేస్తే సంతోషం ఉంటుంది తెలుసా? అందుకే ప్రతిరోజు కూడా తండ్రి అయిన దేవునితో సహవాసం చేస్తూ మేలు సమాధానం పొందుకుందాం. ప్రతిరోజు కూడా క్రీస్తుతో సహవాసం చేస్తూ క్రీస్తు శిలువ త్యాగమును జ్ఞాపకం చేసుకుంటూ మన జీవితంలో సంతోషాన్ని పొందుకుందాం.